రైట్, నమస్తే, welcome to Hit TV. నా పేరు నరేష్. గద్దర్ అవార్డులు అనేది లాస్ట్ ఇయర్ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం తర్వాత ఆయన గద్దర్ జయంతి రోజు ఆయన ఒక అవార్డు ప్రకటించడం జరిగింది. తెలంగాణలో సినీ ప్రముఖులు చిరంజీవి గారు ఇలాంటి పెద్దలందరూ కూడా తనను సంప్రదించారని, అవార్డులు ఇవ్వాలంటే అవార్డులు ఇస్తామయ్యా, కానీ నంది అవార్డులు కాదు గద్దర్ అవార్డులు ఇస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. దాన్ని అందరూ కూడా స్వాగతించారు. కానీ తెలంగాణ వాదులు అసలు గద్దర్ అవార్డు ఎందుకు ఇవ్వాలి, ఈ సినీ ప్రముఖులకు లేదా సినిమా ఇండస్ట్రీకి చెందినటువంటి స్టార్స్కి గద్దర్ అవార్డులు ఇచ్చే అవకాశం ఎంత ఉంది, అసలు గద్దర్ అవార్డు తీసుకున్నంత స్థాయి వాళ్ళకు ఉందా, అసలు గద్దరు ఈ సినిమా రంగానికి వ్యతిరేకంగా ఆయన పోరాడిండు, ఆయనకు అపోజిట్ సినిమా ఇండస్ట్రీ, అలాంటి వ్యక్తి మహనీయుడు పేరుతో అవార్డులు ఇవ్వడం ఏంది అని చెప్పేసి చాలామంది తెలంగాణ కవులు, కళాకారులు, మేధావులు అందరూ కూడా మాట్లాడినారు. ఆ తర్వాత సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కూడా అరే నంది అవార్డ్స్ బదులు గద్దర్ అవార్డ్స్ ఇస్తున్నాడు అని వాళ్ళు కూడా ఇంటర్నల్గా వాళ్ళకు కూడా ఇష్టం లేదు. ఎందుకంటే ఇష్టం లేదని ఏ విధంగా చెప్తున్నాను నీకు చెప్పినారా అని కొంతమంది కామెంట్ చేస్తారు. ఇష్టం లేదు అంటే నంది అవార్డ్స్ కాదు గద్దర్ అవార్డ్స్ ఉంటాయని చెప్పినప్పుడు ఏ ఒక్క సినీ సెలబ్రిటీ కానీ ఏ ఒక్క స్టార్ హీరో కానీ ఎవ్వరు కూడా దానిపైన రెస్పాండ్ అవ్వలేదు, ఎక్కరు కూడా రెస్పాండ్ అవ్వలేదు. అటు ప్రొడ్యూసర్స్ ఈ దిల్ రాజు కానీ లేకపోతే అల్లు అరవింద్ కానీ సురేష్ బాబు కానీ లేకపోతే చిరంజీవి గారు కానీ ఎవ్వరు కూడా రెస్పాండ్ అవ్వలేదు గద్దర్ అవార్డ్స్ ఉంటాయంటే. అంటే వాళ్ళకు ఒక డిఫరెంట్ చిన్న చూపు ఉంటుంది అనేది అందరికి తెలిసిన సత్యమే. తెలంగాణ వాది ఆయన వేరే, అసలు ఆయన మొత్తం ప్రజల కోసం జీవితాన్ని అంకితం చేసినటువంటి గద్దరు పేరు అంటే ఇక్కడ గద్దరు పేరుతో సినిమా ఇండస్ట్రీకి ఏం సంబంధం అనే విధంగా మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు. అప్పుడు చర్చ జరిగింది. కానీ ఇప్పుడు తాజాగా గద్దర్ అవార్డ్స్ ఆమెకు జయసుధ గారికి ఇచ్చినారు. ఆ జ్యూరీ మొత్తం కూడా ఆమె చైర్మన్ దానికి అవార్డ్స్కి ఆమె పేర్లు ప్రకటించినప్పుడు వివాదాస్పదమైంది. ఏం వివాదాస్పదమైంది అంటే, ఒక ఈ ఫోటో చూడండి. ఈ ఫోటోలో అడవి తల్లికి దండాలో, తల్లి అడవికి దండాలు, అడవి తల్లికి దండాలని గద్దర్ గారు అంటుంటే కింద కార్టూన్లో కింద అల్లు అర్జున్ తల్లి అడవికి దండాలు అని దుంగలు ఎత్తుకోబోతున్నాడు, చేతిలో ఒక గొడ్డలుంది. అసలు ఈ సాంగ్ ఒక జానపద సాంగ్, ఎప్పుడో వచ్చినటువంటి సాంగ్ ఇది. అడవి తల్లికి దండాలో, తల్లి అడవికి దండాలో, అడవి చల్లగా ఉంటే మేమందరం చల్లగా ఉంటాం అనేది ఆ పాట మీనింగ్. ఆ పాట ట్యూన్ కానీ ఆ పాట లిరిక్స్ కానీ చాలా బాగుంటాయి. అలాంటి ఆ పాటకు చెందినటువంటి లిరిక్ ఇప్పుడు ఫోటో వైరల్ అవుతుంది. అసలు అల్లు అర్జున్కి ఇవ్వడం ఏంది అనేది చాలామంది క్వశ్చన్ మార్క్గా ఉంది. అంటే ఇక్కడ చూడండి, ఉత్తమ నటుడు అల్లు అర్జున్. అసలు అల్లు అర్జున్ గురించి ఈ ప్రభుత్వమే గతంలో ఏం మాట్లాడింది, మంత్రి సీతకి ఏం మాట్లాడింది?
ఒక స్మగ్లర్ పాత్రలో ఒక స్మగ్లర్ పాత్రలో ఉండేటువంటి ఒక స్మగ్లింగ్ చేసేటువంటి హీరోలు పోలీస్ అధికారులను పోలీస్ స్టేషన్లలో బయట బట్టలు ఇప్పేసి నిలబెట్టి యథేచ్ఛగా స్మగ్లింగ్ చేసేటువంటి సినిమాలకు మాత్రం కేంద్రం నుంచి అవార్డులు వస్తున్నాయి.
జై భీమ్ లాంటి సినిమాకి అవార్డు రాలే, జై భీమ్ లాంటి సినిమాని ఎవరు చూడలేదు, ఆ సినిమా హిట్ కాలేదు. అలాంటిది ఒక దొంగ హీరోగా అడవిలో ఎర్రచందనం ఎత్తుకోబోతుంటా ఆ సినిమాకు విపరీతమైన కలెక్షన్లు, రికార్డులు ఇవన్నీ కూడా వచ్చినాయి. ఆ సినిమాలో సమాజంలో మనం రెస్పెక్ట్ చేసే పోలీసుల బట్టలిపి నించోబెట్టినాడు. అలాంటి సినిమాకి జనాలు ఇష్టపడుతున్నారు, అలాంటి సినిమాని చూడ్డానికి ఎగబడుతున్నారు, అలాంటి సినిమా హిట్ అయింది అని చెప్పేసి సీతక్క అన్నది. అదే గవర్నమెంట్ ఉంది కదా, ఇప్పుడు ఇదే గవర్నమెంట్ ఈ సినిమాకి అంటే ఈ సినిమా హీరోకి అల్లు అర్జున్కి ఉత్తమ నటుడు అవార్డు ఇచ్చింది. ఇది అత్యున్నత పురస్కారం. నంది అవార్డులు, ఇప్పుడు గద్దర్ అవార్డులు తెలంగాణ ప్రభుత్వం ఇస్తున్నటువంటి అత్యున్నత పురస్కారం. అలాంటిది మొట్టమొదట ఈ గద్దర్ అవార్డులు స్టార్ట్ అయిన ఫస్ట్ టైమే, ఫర్ the first టైమే అల్లు అర్జున్కి ఇవ్వడం ఏంటి అంటే ఇక్కడ అల్లు అర్జున్ని కవర్ చేశారా? ఎందుకంటే గతంలో చూసినాం అల్లు అర్జున్ పైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బహిరంగంగా మాట్లాడినాడు, ఏ సినిమా సెలబ్రిటీ అయినా ఏ స్టార్ హీరో అయినా వదిలిపెట్టం, అరెస్ట్ చేస్తామని. ఆ విధంగానే అరెస్ట్ చేసినారు, జైలుకి పోయినాడు. మళ్ళీ ఇప్పుడు ఈ విధంగా కవర్ చేస్తున్నారా? నాగార్జున ఎన్కన్వెన్షన్ కూడా కూల్చినారు. నాగార్జునతో విభేదాలు ఉంటే మొన్న ఏదైతే మిస్ వరల్డ్ కాంపిటీషన్లో ఆ చౌమహల్లా ప్యాలెస్లో నాగార్జున టేబుల్ షేర్ చేసుకున్నాడు రేవంత్ రెడ్డి, కలిసిపోయిండు. మళ్ళీ ఇక్కడ అల్లు అర్జున్ని అరెస్ట్ చేసి జైల్లో పోయినట్టు ఇవన్నీ ఉన్నాయి. ఈ విధంగా అల్లు అర్జున్ని కవర్ చేస్తున్నారా అవార్డు ఇచ్చి అనేది కూడా అక్కడ జరుగుతుంది. ఒక మాట వినిపిస్తుంది, ఇంకా వేరే సినిమా లేవా, వేరే అత్యున్నతంగా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చిన హీరో లేరా అవార్డు ఇవ్వడానికి, అల్లు అర్జున్కి అవార్డు ఇవ్వాలా, వేరే హీరో లేరా, ఇంకా బాగా నటించిన హీరో లేరా అని చాలామంది కామెంట్ చేస్తున్నారు. ఒకసారి ఆ జ్యూరీ చూద్దాం. గద్దర్ అవార్డులు వీరికే. ఉత్తమ చిత్రం కల్కి ప్రభాస్ది, ఉత్తమ రెండో చిత్రం పొటేల్, ఉత్తమ మూడో చిత్రం లక్కీ భాస్కర్, ఉత్తమ నటుడు అల్లు అర్జున్. ఈ అల్లు అర్జున్ అరే కొంతమంది అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఏమంటున్నారు, మా అల్లు అర్జున్కి అవార్డు వచ్చే వరకే ఎవరికి నచ్చట్లేదు అని చెప్పి వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. కానీ ఒక తెలంగాణకు సంబంధించి ప్రభుత్వం అత్యున్నత పురస్కారం ఈ సినిమాకి ఇవ్వడం ఏంది? ఆ సినిమా సరే హీరో క్యారెక్టర్ పరంగా చాలా రగడ్నెస్ ఉంది, చాలా బాగా యాక్ట్ చేసిండు, క్యారెక్టర్లో లీనమే చేసిండు, అసలు నెవర్ బిఫోర్ పర్ఫార్మెన్స్ ఇచ్చిండు అల్లు అర్జున్ అనుకోవచ్చు. కానీ సినిమా కథాంశం ఏంది? సినిమా కథాంశం సమాజానికి ఉపయోగపడేది కాదు కదా అనేది మాట్లాడుతున్న వాళ్ళ వాదన. ఇక ఉత్తమ సహాయ నటుడు ఎస్జే సూర్య, ఉత్తమ సహాయ నటి శరణ్య ప్రదీప్, ఉత్తమ హాస్య నటుడు సత్య వెన్నెల కిషోర్, ఉత్తమ సంగీత దర్శకుడు ఇవన్నీ కూడా ఇచ్చినారు. ఉత్తమ కొరియోగ్రాఫర్ గణేష్ ఆచార్య దేవర మూవీకి. దీనికి అల్లు ఎన్టీఆర్ గారు కూడా ఆయన కూడా ట్వీట్ పెట్టడం జరిగింది, for the first time awards ఇస్తున్నారు, నా సినిమాకు మా కొరియోగ్రాఫర్కి రావడం చాలా హ్యాపీగా ఉందని చెప్పేసి శుభాకాంక్షలు కూడా చెప్పిండు.
ఇక ఉత్తమ గాయని Shreya Ghoshal, special jury award Dulquer Salmaan, special jury award Ananya Nagalla Pottel సినిమాకి సంబంధించి, best debut film director Madhuvamshi, Committee Kurrollu cinema కూడా బాగా ఉండే. 2014 ఉత్తమ బాలల చిత్రం 35 చిన్న కథ కాదు. ఇక మొత్తం కూడా నేషనల్ ఇంటిగ్రిటీ సోషల్ అప్లిఫ్ట్ విభాగం కమిటీ కుర్రాళ్ళు. మొత్తానికి ఈ అవార్డుకి సంబంధించి దీనిపైన రచ్చ జరుగుతుంది. అంటే ఒక గద్దర్ పేరు పైన అల్లు అర్జున్కి ఇవ్వడం ఏంది, అల్లు అర్జున్ సినిమాకి ఇవ్వడం ఏంది, అల్లు అర్జున్ని కవర్ చేస్తున్నారా అని. సో మొత్తానికైతే ఏ కాంట్రవర్సీ అయినా ఇక్కడ రేవంత్ రెడ్డి ఇనేటోడు కాదని అందరికీ తెలిసిన విషయమే. ఆయన తీసుకున్న స్టెప్ వెనకకు రాడు, అది ఆయన పవరా, ఆయన చేరుకున్న పవరా, ఆయన ఎవరికి వినడు, ఎవరి మాట వినడు రేవంత్ రెడ్డి అనే విషయం అందరికీ తెలుసు. ఇక్కడ రేవంత్ రెడ్డి తెలియకుండా అవన్నీ కూడా సెలక్షన్స్ జరిగినాయి అంటే జయసుధ గారు అంటున్నారు మొత్తము మాకే అప్పచెప్పినాడు, మేమే కూర్చొని సినీ పెద్దలందరం కూడా కూర్చొని మురళీమోహన్ గారు, ఇక్కడ దిల్ రాజు, ప్రముఖులందరూ కూర్చొని ఈ అవార్డులను మేము ఇస్తున్నామని చెప్పి మాట్లాడినారు. సో ఇక్కడ ఎన్టీఆర్ బాగా యాక్ట్ చేయలేదా, దేవర మూవీకి కూడా ఇవ్వచ్చు కదా అని చాలామంది మాట్లాడుతున్న వేళ ఈ అవార్డు సంబంధించి అయితే సెన్సేషన్గా మారింది. ఇటు అల్లు అర్జున్కి ఇచ్చినారు అవన్నీ పక్కకు పెట్టేస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకున్న ఏ నిర్ణయమైనా ఏదో ఒక కాంట్రవర్సీకి లోన్ అవుతుంది. ఖచ్చితంగా చెప్తున్నా, ఏదో ఒక కాంట్రవర్సీకి లోన్ అవుతుంది. ఇప్పుడు మొన్న ఈ మిస్ వరల్డ్ కాంపిటీషన్స్ ఫైనల్ కూడా అవుతున్నాయి. ఈ నేపథ్యంలో దానిపైన కాంట్రవర్సీ జరిగింది. ఒక ఇంగ్లాండ్కి చెందినటువంటి మిస్ ఇంగ్లాండ్ ఆమె ఇక్కడ నుంచి వెళ్ళిపోయింది, నన్ను ప్రాస్టిట్యూట్ లాగా చూసినారని ఆమె కూడా మాట్లాడింది. ఇప్పుడు ఈ అవార్డ్స్ ప్రకటించిన ఈ అవార్డ్స్ పైన కూడా నెగిటివిటీయా, ట్రోలింగా, మొత్తం కూడా ఈ న్యూస్ కూడా వైరల్ అవుతుంది. సో రేవంత్ రెడ్డి తీసుకున్న ఏ నిర్ణయమైనా వైరల్ అవుతుంది. దీనికి సంబంధించి అయితే వెనక్కి తీసుకునే అవకాశం లేదు. కానీ గద్దర్ అవార్డ్స్ ఇలా ఇవ్వడము సరికాదని చెప్పేసి చాలామంది మాట్లాడుతున్నారు. మీరేమనుకున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన హిట్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.